ఏమైపోయినది అంటే telangana రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరుగుతున్నది. అలా కాంగ్రెస్లో ఏమైతున్నది? ముఖ్యమంత్రి గారికి అభద్రతా భావం ఉందా? ముఖ్యమంత్రి గారి పీఠానికి ఏమన్నా భయం ఉందా? ఎందుకు ముఖ్యమంత్రి గారు పదే పదే రకరకాలుగా కూడా మాట్లాడుతున్నారు అనేది చాలామంది నన్ను అడిగారు. సో ఆ పార్టీకి సంబంధించిన నేతలు అడుగుతున్నారు, అందరూ అడుగుతున్నారు. ఇక్కడ జరిగే విషయం ఏంటంటే telangana ప్రాంత బిడ్డలారా, పార్టీ అంటే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఏ పార్టీ అయినా, అది కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీ, ఇంకే పార్టీ అయినా కానీ వాళ్ళు ఏం చేయాలి? ప్రజారంజకమైన పాలన చేయాలి. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకున్నప్పుడు ప్రజల సంక్షేమం కోసం, ప్రజల భవిష్యత్తు కోసం, ప్రజల కోసం పనిచేయాల్సిన ప్రభుత్వాలు ఎట్లా పనిచేస్తున్నాయంటే కేవలం వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం పనిచేస్తున్నాయి. ఇది క్లియర్ కట్ విషయం, ఎవరో అవునన్నా కాదన్న విషయం. అయితే ముఖ్యమంత్రి గారు ఏం చేసిండంటే ఇప్పటికే దాదాపుగా భారత రాష్ట్ర సమితి అంటే బీఆర్ఎస్ పార్టీ నుండి 10 మందిని అంగట్లో గొర్రెల లెక్క బర్రెల లెక్క ఇక రకరకాలుగా గుంజుకచ్చి కండువా వేసిండు. ఇక వాళ్ళు ఇష్టపూర్వకంగా చిల్లా, వాళ్ళని బెదిరించిలా, బ్లాక్మెయిల్ చేసిలా, కేసులు పెట్టిలా, ఇన్వెస్టిగేషన్ రకరకాల, లేకపోతే లంచాలు తీసుకుని వచ్చిల్లా, ఏం చేసిండు అనేది మనకు సంబంధం లేదు. అంటే తెర ముందు ఇట్లా కనబడుతున్నారు కానీ రాజకీయ నాయకులు తెర వెనుక జరిగే గలీజ్ దందాను మీరు చూడలేరు. నేను చెప్తున్నా కదా, మీరే అంటారు అబ్బాయి ఈ కళ్ళు ఎందుకు ఇచ్చిండు దేవుడు, చూడకుంటూ ఉంటే మంచిగా ఉండు కదా, గుడ్డోని అయిపోతే మంచిగా ఉండు అనుకుంటారు. నేను చెప్తున్నా కదా, ఇది వాస్తవం. telangana ప్రాంత బిడ్డలారా, తెర వెనుక రాజకీయం అనేది ఒక కోణమే, ఈ ఫ్రంట్ పేజే కాదు బ్యాక్ పేజ్ కూడా చూడుర్రి జరా. రైట్. అయితే కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది? కాంగ్రెస్ పార్టీలో తిరుగుబాటు బాహుటా ఎగరవేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో తిరుగుబాటు బాహుటా ఎందుకు అంటే క్యాడర్కు సంబంధించి విశ్వాసం నింపలేకపోతున్న హస్తం పార్టీ. ఏ విధంగా నింపుతారండి? మొదటగా అభయహస్తం అనే ఫామ్లు ఇచ్చారు, దానికి సంబంధించి మీ అన్ని రాయిర్రి అని చెప్పారు. దాని తర్వాత కొన్ని రోజులు ఆగినాం. దాని తర్వాత ఏం చేసిళ్ళు? పూర్తి స్థాయిలో ప్రభుత్వం మొన్ననే వచ్చింది కదా, మహిళలందరికీ ఉచిత బస్సు అని చెప్పారు. దాని తర్వాత ఏం చేసిళ్ళు? ఇంకో అడుగు ముందుకేసిళ్ళు. ముందుకేసి ఏం చేసిళ్ళు అంటే పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఓ కంచె బద్దలు వచ్చిర్రు కావచ్చు. అంతకుమించి వీళ్ళు చేసింది పొడిచింది ఏం లేదు. వీళ్ళు మొత్తంగా చేసిన 13 అంశాలలో ఒకటి బస్సు, ఒకటి ఫ్రీ బస్ పాస్ ఇచ్చిళ్ళు. అది ఆల్రెడీ ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన పక్క రాష్ట్రం వీళ్ళ congress పరిపాలనలో అక్కడ ఆర్టీసీ నష్టాలలో ఉంటే లబో దిబో అని మొత్తుకుంటున్నారు. టికెట్ల రేట్లు పెంచరా నాయనా, లేకపోతే ఉన్నది ఉంచుకున్నది అంతా పోతుంది అనేది ఆల్రెడీ పక్క రాష్ట్రాలలో చర్చ జరుగుతున్నది. ఇప్పటికీ స్టిల్ ఇప్పటికే ఆడ గందరగోళంగా ఉన్నది. సో కాంగ్రెస్ పార్టీలో తిరుగుబాటు ఎందుకు మొదలైందంటే అందరూ ఏమన్నారు, ప్రగతి భవన్లో కేసీఆర్ ప్రజల మధ్యకు రాలే, ఇది చాలామంది అడిగే ప్రశ్న. కానీ ప్రజల కోసం ఎన్నుకోబడ్డ నేతనే కదా కల్వకుంట్ల చంద్రశేఖరరావు అయినా రేవంత్ రెడ్డి అయినా. మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు తన ఉదయం టైం టేబుల్ అంటే నేను ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకే, ఇక మిగతా టైం వద్దులే, చీకట్లో గందరగోళం మనకు అవసరం లేదు, కానీ 6 గంటల నుంచి 6 గంటల వరకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కనిపించలే అని గగ్గోలు పెట్టిల్లు కదా. మరి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఎక్కడ కనిపిస్తున్నారు? అన్న ఉదయం 7 గంటల పోతే పలానా కాడ కలుస్తాడు, 8ంటికి గీడుంటాడు, 12ంటికి గీడుంటాడు, 3ంటికి గీడుంటాడు, 6ంటికి గీడుంటాడు. మరి ప్రజలకు ఏడే కలుస్తున్నారు? మహాత్మా జ్యోతిరావు పూలే అని బోర్డులు మార్చినంత మాత్రాన, అక్కడి కంచెలు బద్దలు కొట్టినంత మాత్రాన, అక్కడ ఎవరో అవుట్సోర్సింగ్ సిబ్బందో లేకపోతే అక్కడ ప్రభుత్వ ఉద్యోగులను పెట్టినంత మాత్రాన పరిపాలనలో వ్యవస్థ ఏమైనా మారుతుందా అండి ముఖ్యమంత్రి గారు? మీరు ఆడ కుర్చేసుకొని కూకోవాలి కదా. మీరు ప్రజలకు ఎంత దూరం ఉన్నారో తెలుసా? మీ యొక్క పరిపాలన, మీ చేతగాని పరిపాలన ఆల్రెడీ telangana ప్రాంత బిడ్డలందరికీ కూడా అర్థమైపోయింది. మీరు ఆల్రెడీ ఇప్పటికే కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు చాలా దూరం అయిపోయారు. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఎవరు అనే క్వశ్చన్ స్టార్ట్ అయింది. ఎందుకు, ఎక్కడ, ఎందుకు, మనకెందుకు ఆయన ముఖ్యమంత్రి అనే ప్రశ్న స్టార్ట్ అయింది. ఎందుకు అంటే ప్రజలను కలిసిన దాఖలా లేదు. ఈ ముఖ్యమంత్రి ప్రజలను కలిసిన దాఖలాలు అయితే నాకు ఎక్కడ కనిపిస్తలేవు. ప్రజల కోసం ఉన్న ముఖ్యమంత్రి ప్రజలను కలవాలంటే ఎక్కడికి పోవాలి? నాకు అర్థం కాని విషయం ఏంటంటే మనందరం భూమినే ఉన్నాం, మనందరం అంటే telangana లోనే ఉన్నాం. ఓ జిల్లా వరంగల్, కరీంనగర్, ఖమ్మమో, మహబూబాదో, లేకపోతే నాగర్ కర్నూలు, లేకపోతే రంగారెడ్డో, ఇట్లా జిల్లాలలోనే ఉన్నాం. సరే, ఉదయం పూటనో రాత్రి పూటనో బస్ ఎక్కినో హైదరాబాద్ పట్టణానికి వచ్చినో, దోస్తు కానో తెలిసిన కానో తెలియని కానో, ఎన్నో రోడ్ల మీదనో ఎన్నో కాడ ఫుట్పాత్ల కానో లేకపోతే హోటల్లోనో ఉన్నాం. తర్వాత ఉదయం 6 గంటల నుంచి నేను ముఖ్యమంత్రి గారిని కలవాలి. ఇది సామాన్యుడి ప్రశ్న. ముఖ్యమంత్రి గారు కలిసే ఆలోచనలు ఉన్నదే కన్నా? ముఖ్యమంత్రి గారు పలానా టైంలో పలానా ఉంటాడు అనేది ఉన్నదా? మరి ఆ రోజు కేసీఆర్ని విమర్శిస్తారు కదా, మరి ఈరోజు మీ పని ఏంది? మీరు ఏం చేస్తున్నారు? మీరు అంతకంటే అధ్వానమైన పరిపాలన చేస్తున్నారు. నేను చెప్తున్నా కదా, కేసీఆర్ అన్న బెటరు. మీరు రేవంత్ రెడ్డి పరిపాలన ఎంత ఘోరంగా ఉంది అంటే నక్కకు నాగలోకానికి ఆల్మోస్ట్ అదే ఉన్నది. నేను చెప్తున్నా కదా, మీది అసలు ముఖ్యమంత్రి గారిని సామాన్యమైన ప్రజలు కలిసే దిక్కు దివానా లేదండి. మొన్నటి వరకు నిన్నటి వరకు నిరుద్యోగులకు సంబంధించి ఆందోళన చేస్తే వాళ్ళని కలవడానికి అదేంది పిలగాలని పెట్టిళ్ళు, ఓ ఈ పిలగాలని పెట్టిళ్ళు. ఇక వాళ్ళు ఇక ముఖ్యమంత్రి జిరాక్సా మరి ఏంది? ఇక వాళ్ళు ముఖ్యమంత్రిని కలవనీయరా? ఒక నిరుద్యోగులు విపక్షంగా ఉన్నప్పుడు తన ఇంటికి పిలుచుకొని మరి ఏది వాళ్ళు ఇచ్చే వినతి పత్రాలను తీసుకున్న ఇదే ముఖ్యమంత్రి ఇప్పుడు విలోమంటే మాత్రం కనీసం వాళ్ళనేది ఆ బల్మూరు వెంకటు, మానవతరాయ, శ్యామల కిరణ్ గీవులు ముగ్గురిని కూర్చోబెట్టి ఆ లక్ష్మిని వీళ్ళందరినీ కూర్చోబెట్టి మీటింగ్ పెట్టిండు. అరే ఇదెక్కడి పరిపాలన రా నాయన?
ప్రజల కోసం ప్రజల చింతకు పరిపాలన రావాలి కానీ నువ్వు కనీసం నిరుద్యోగులను కలవకపోతివి, అంగన్వాడీ టీచర్లను కలవకపోతివి, లేకపోతే పూర్తి స్థాయిలో ఆ గ్రామాలలో ఉండే వేతనాలు రాలే పారిశుద్ధ కార్మికులను కలవకపోతేవి, అవుట్ సోర్సింగ్ సిబ్బందిని కలవకపోతే, నర్సులకు సంబంధించిన సమస్యల గురించి ఏది కలవకపోతే, టీచర్లకు సంబంధించి కలవకపోతేవి, ఇక ఎవరిని కలుస్తావు నువ్వు? ఆర్టీసీ విలీనం కేసీఆర్ గారు బ్రహ్మాండమైన నిర్ణయం తీసుకున్నారు. ఏమైపోయింది? ఇట్లుంటుంది. నేను చెప్తున్నా కదా, పరిస్థితి అట్లా అయిపోయింది. సో ఈ తిరుగుబాటు బాహుటా ఏందనేది చూద్దాం. అయితే అవిశ్వాస పరీక్షలలో నెగ్గలేక చతికిలా పడుతున్న వైనం. ఆదిలాబాద్, మీర్పేట కార్పొరేషన్లలో బీఆర్ఎస్దే పైచేయి. కొత్తగా చేరిన ఎమ్మెల్యేలతో పార్టీకి చేటే. కుండబద్దలు కొట్టిన సీనియర్ నేత మధు యాష్కి, ఎమ్మెల్యే గూడెం మైపాల్ రెడ్డికి చేదు అనుభవం. రోజు రోజుకు కాంగ్రెస్ కార్యకర్తలలో పెరుగుతున్న అసమ్మతి. ఏం జరిగింది అంటే, ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో కాంగ్రెస్ అధిష్టానం బీఆర్ఎస్ నేతలకు గాలం వేస్తుంది. ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలను, 6 ఎమ్మెల్సీలను, ఎంతో మంది మండల గ్రామ స్థాయి లీడర్లను చేర్చుకుంది. అయితే ఈ చేరికలతో పార్టీ క్యాడర్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. బీఆర్ఎస్ నేతల రాకను వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. 10 ఏళ్లు ఎవరిపై పోరాడామో వాళ్ళు ఇవాళ వాళ్ళతోనే కలిసి పనిచేయాలంటూ అసహనం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర నాయకత్వ నిర్ణయాన్ని బాహాటంగానే వ్యతిరేకిస్తున్నారు. వ్యతిరేకించకపోతే ఏం చేస్తారండి? వ్యతిరేకించకపోతే ఏం చేస్తారు? Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కష్టమో నష్టమో వాళ్ళ పార్టీని అధికారంలోకి తీసుకున్నారు. మీరు ఏం చేయాలంటే రేవంత్ రెడ్డి కండువా కప్పినా కూడా మీ నియోజకవర్గాలలో ఆ దరిదాపు పొలిమేరలకు కూడా రానియద్దు వీళ్ళను. పార్టీ మారిన వాళ్ళను, బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్కి వచ్చిన వాళ్ళను అసలు పొలిమేర దరిదాపులకు కూడా మీరు రానియద్దండి. కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది? డైపర్ వేసుకున్న పోరగాని నుండి పండు ముసలాయన వరకు చెప్తాడు. కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది? సింపుల్గా మనం మాట్లాడుకోం. కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది? ఇది సముద్రం. సముద్రంలోనే నాయకత్వం అద్భుతంగా ఉంది. వందలాది మంది లీడర్లు ఉన్నారు, రకరకాల మంది ఉన్నారు. మరి వీళ్ళందరినీ ఎందుకు చేర్చుకుంటున్నారు? అవసరమా వీళ్ళు మీకు? ఈ దొంగలంతా మీ పార్టీకి అవసరమా? కాంగ్రెస్ పార్టీకి అవసరమా? వీడి స్వార్థాల కోసం రాకపోతే ప్రజల కోసం వస్తున్నారా? బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచి మీ పార్టీలోకి వస్తానంటే సిగ్గుచేటు కాదా ఇది? మీరు ఎందుకు రాణిస్తున్నారు? కార్యకర్తలలో తీవ్రమైన అసహనం వ్యక్తమవుతున్నదట రోజు రోజుకు. అరే వీళ్ళెందుకు వస్తున్నారు? వీళ్ళ మీదనే కదా మనం పోరాటం చేసింది, వీళ్ళని ఎందుకు రాణిస్తున్నారు అనేది క్యాడర్. నిజమండి, వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు కొన్ని చోట్ల. మైపాల్ రెడ్డి పోయిండు. మైపాల్ రెడ్డి మీద ఎవడైతే పోరాటం చేసిండో, ఎవరి మీద అయితే కేసులైనో గావాళ్ళే మళ్ళా జైగొట్టాల్సిన పరిస్థితి వచ్చిందనేది పోయి ఆడ ఊకొని ఇంట్లో డోర్ వేసుకొని ఒక ఏడుపు కాదు, ఓ అట్లున్నది పరిస్థితి. కార్యకర్త నిజమేది. ఎవరి మీదైతే పోరాటం చేసిల్లో, ఎవరైతే మన మీద కేసులు పెట్టిల్లో వాళ్ళే పూర్తి స్థాయిలో వచ్చి పరిపాలన చేస్తున్నా అంటే ఎవడు ఊరుకుంటాడు? సో congress party కార్యకర్తలలో అసహనం అవుతున్నది నాయకత్వం మీద, లీడర్ల మీద. ఇక ఇంకొంతమంది ఎమ్మెల్యేలు అయితే మామూలుగా అసంతృప్తితో లేని రేవంత్ రెడ్డి మీటింగ్ ఏ చల్ దొబ్బై అన్నట్టుగానే అసలు పట్టించుకుంటలేరు, కేర్ చేస్తలేరు. ఆ మీటింగ్ కూడా అటెండ్ కాని సందర్భాలు చాలాగా ఉన్నాయి. అరే నేను సీనియర్ ఎమ్మెల్యేను, పార్టీలో సీనియర్ నాయకుని, నన్ను కాదని నిన్న మొన్న వచ్చిన వాళ్లకు మంత్రి పదవులు ఎట్లిస్తావు? ఇది ముఖ్యమంత్రి గారి మీద తిరుగుబాహుట. మీరు అవునన్నా కాదన్నా ఇది నిజమండి బాబు. ప్రస్తుతం telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది చర్చనీయాంశంగా మారుతుంది. congress కార్యకర్తలు చాలా ఇబ్బందికరంగా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేను చెప్తున్నా కదా. సో మొత్తానికి congress పార్టీలోనైతే తిరుగుబాటు అయితే మొదలైంది. అవును, గత కొద్ది రోజులు చోటు చేసుకున్న సంఘటనలు ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. సొంత పార్టీ కేడర్ పార్టీ అధిష్టాన నిర్ణయాలను బేఖాతరు చేస్తుంది. ఇతర పార్టీల నుంచి ఆ చేరుతున్న వారితో పార్టీకి నష్టమంటూ, వారితో కలిసి పని చేయలేమంటూ వాళ్ళు బహిరంగంగానే మాట్లాడుకుంటున్నారు. అవకాశం ఇస్తే రేవంత్ రెడ్డి దగ్గరికి వచ్చి లొల్లి చేస్తామంటారు. ఇది congress పార్టీలో తిరుగుబాటు బాహుట మొదలైంది అని చెప్పడానికి ఒక ఉదాహరణ. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాన్ని telangana ప్రాంత బిడ్డలారా, చాలా రోజులుగా జరుగుతున్న ఒక అంశం. ఇప్పటి వరకు telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా మనం అనుకున్న దానికంటే ఎక్కువ శాతం కూడా ఇదే కనబడుతున్నది. పూర్తి స్థాయిలో telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా congress party చాలా మంది అంటే కరుడు గట్టిన congress వాదులు వాళ్ళొద్దు, మనకు బీఆర్ఎస్ వాళ్ళొద్దు, మనమే పాలించుకుంటాం అని అంటున్న పరిస్థితి.